ఇక చూడుర్రి, లష్కర్లుగా కాంగ్రెస్ కార్యకర్తలు, ఇంజనీర్లపై ప్రజాప్రతినిధుల ఒత్తిళ్లు, అనుచరుల కోసం అడ్డగోలు పైరవీలు, మార్గదర్శకాలు పట్టని ఎమ్మెల్యేల తీరుపై ఇంజనీర్ల గరంగరం. నీటిపారుదల శాఖలో ఏ పోస్ట్ అయినా పైరవీల రాజ్యమే వెళ్తుందనే విమర్శలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ కార్యకర్తలు అనుచరులే లష్కర్లుగా నియమించాలంటూ పలువురు ప్రజాప్రతినిధులు ఇంజనీర్లపై ఒత్తిడి తెస్తున్నారని తెలుస్తుంది. ఎమ్మెల్యేలు చేస్తున్న పైరవీలతో ఇంజనీర్లు దిక్కుతోచని దుస్థితిలో పడిపోయారు. ఆ శాఖలో చర్చ నడుస్తుంది. నీటిని వృధాను అరికట్టడంతో ప్రాజెక్టులు, కాలువలు, చెరువుల తూమ్ గేట్లు, షెల్టర్లు ముఖ్యమైన పాత్రను పోషిస్తారు. ఆ గేట్లలో ఏ చిన్నపాటి లోపం తలెత్తినా కూడా అది భస్మం అయిపోతుంది. అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇగో చూడు, అనుచరుల ఒత్తిళ్లు, అనుచరుల కథ ఎట్లున్నదో ఏం కథనో చూసిరు కదా. ఇగో ఇది కథ. ఇంతకంటే దారుణం ఏముంటుంది చెప్పుర్రి, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుంది? ఇక మన ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఇంకొక ముచ్చట దారుణం ఇది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1,34,000 కోట్ల రూపాయలు అప్పు చేసిన యనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి సంబంధించి ఈరోజు జరుగుతున్న ఈ బాధాకరమైన సంఘటన మీ అందరికీ చెప్పాలి. మరి 1,34,000 కోట్ల రూపాయలు అప్పు చేసిండు కదా మన సారు. ఈ 1,34,000 కోట్ల రూపాయలు అప్పు చేసి తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏం ఒరగబెట్టిందంటే గుండు సున్నా అనేది తెలుసు. అక్కడ కాంగ్రెస్ పార్టీ నేతలకు సంబంధించి ఒత్తిళ్ళు ఎట్లా చేస్తున్నారో, ఇక తెలంగాణలో మరో ఠాగూరు, మరో ఇంద్ర, లేకపోతే ఇంకేదైనా సినిమాలను రిపీట్ చేసే సంఘటన జరిగింది. ఇక చూడు, గాంధీలో కట్టుకథ, సర్జరీ చేసినామన్నారు, పట్టి కట్టి పంపించారు. ఆపరేషన్ కోసం 6 రక్తం తీసుకున్నారు. శస్త్రచికిత్స కోసం ఆరోగ్యశ్రీలో అప్రూవల్ చేసి థియేటర్కు తీసుకెళ్లి చేతికి బ్యాండేజీ, మళ్ళీ నొప్పి ఎక్కువ కావడంతో వేరే దవాఖానకు, అక్కడ విషయం తెలిసి గుండెలు బాదుకున్న బాధిత మహిళ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. సార్, మన ఆరోగ్య శాఖ మంత్రి రాజనరసింహ గారు, ఏంది సార్ ఇది? దామోదర రాజనరసింహ అనుకుంటా సార్ మీ పేరు. తెలంగాణ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి గౌరవ మంత్రి గారు, ఏందండి ఇది మీ శాఖలో? ప్రభుత్వ దవాఖానా పోవాలన్నా మేము? చెప్పురు మీరే. మీ ముఖ్యమంత్రి, మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఏఐజీ అట ఆ దవాఖానలో పోతారు. మా బతుకులేంది? ప్రభుత్వ దవాఖాన పోతే చెయ్యో కాలో ఇరిగిందని నొప్పి చెప్తే ఆపరేషన్ థియేటర్ది బ్యాండేజ్ చేసి పంపించిల్లటండి. 6 రక్తం తీసుకున్నారట గాంధీ దవాఖాన. ఏమి దవాఖాన, సినిమాను తలపిస్తున్నది రియల్ లైఫ్లో. ఇక చూడు, ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేముంటుంది చెప్పుర్రి. కట్టుకట్టిల్లట, సర్జరీ చేసినామన్నారట, పంచి కట్టి పంపించినామని చెప్పిరట, అన్నం అయిపోయిందట. మళ్ళీ వేరే దవాఖాన పోతే నొప్పి పోతే ఏ ఎవర్రాబాయ్ అసలు ఆపరేషన్ చేసినాం అనే కాడికి వచ్చిందట. ఇక ఇంతకంటే దారుణం ఇంకేముంటుంది? ఇక మళ్ళీ మరొక లగచర్ల ఇది. ఫార్మా వ్యతిరేక పోరు ఉధృతం. ఏంది? నిరసనలకు కదులుతున్న పల్లెలు.